గాలి తుఫాను చేత వారు అటు ఇటు అలలు కొడుతూ ఉండగా ఆ పడవ మునిగిపోయే ఆ సమయంలో, వారు మరణిస్తారనే ఆ సమయంలో వారు రోదిస్తున్నటువంటి ఆ యొక్క స్థితిని మీరు ఒకసారి ఆలోచించండి. జస్ట్ ఇమాజిన్, ఆలోచించండి. ఏమని? మనమే కనుక మనమే కనుక ఒక గోదావరిలోనూ దేంట్లోనూ వెళుతూ వెళుతూ ఉండగా అది మునిగిపోతుంది, మనం చచ్చిపోతాం అన్నప్పుడు నీ భర్త గుర్తుకు రాడు, నీ భార్య గుర్తుకు రాదు, నీ కూతురు గుర్తుకు రాదు, నీ బంధువులు గుర్తుకు రాదు. ఒకనొక సమయాన్ని నువ్వు మంచి శారీ కట్టుకొని నువ్వు ఫంక్షన్కి పోయిన ఆలోచన కూడా నీకు గుర్తు రావు. మనకేం గుర్తొస్తాయంటే నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను, ఇదొకటే. అవసరమైతే నీ పక్కవాడిని తోసేసి నువ్వు బతకొచ్చు అంటే తోసేసి కూడా మనం బ్రతుకుతాం. హల్లెలూయా. పక్కవాడిని తోసేసి ఒకవేళ వాడిని అలా విడిపించుకొని మనం బ్రతకొచ్చు, ఒడ్డున పడవచ్చు అంటే ఆ పని కూడా మనం చేస్తాం. దేని కొరకు? ఈ జీవాన్ని మనలో ఉంచుకున్నట కొరకు. హల్లెలూయా. ఆలోచించండి, ఈ జీవాన్ని మనలో ఉంచుకున్నట కొరకు మనం ఎంతకైనా తెగిస్తాం, అవునా కదా? మరి ఈ జీవాన్ని నీలో నుంచి పోనీయకుండా కాపాడిన దేవుని కొరకు నువ్వేం చేస్తావు? ఈ జీవాన్ని నీలో నుంచి పోనివ్వకుండా కాపాడిన దేవునికి నీవేమిస్తావు? దేవుడు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఆలోచించండి, మనం ఏమిస్తామో అది మీ ఆత్మలకే తెలుసు.